Sivartha మీ వార్త. అన్నమయ్య జిల్లా మదనపల్లి టౌన్ ఇంజనీరింగ్ కాలనీఎక్స్టెన్సిన్ పొలాల్లో వెలసిన శ్రీ సిద్ధేశ్వరి సహిత సిద్ధలింగేశ్వర స్వామి ఆలయంలో
నమస్కారం. ఈరోజు శ్రావణ మాసం తొలి శుక్రవారం నాడు మనము ఇక్కడ మదనపల్లిలో టీచర్స్ కాలనీ ఎక్స్టెన్షన్లో సెరికల్చర్ కాలనీ దగ్గర పచ్చటి పొలాల మధ్య వెలిసినటువంటి ఈ సిద్ధలింగేశ్వర స్వామి ఆలయంలో మనము మహావైభవంగా శ్రావణ వరమహాలక్ష్మి వ్రతం అనేది సామూహికంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సామూహిక వరలక్ష్మి వ్రతానికి భక్తాదులందరూ కూడా చాలామంది ఈ యొక్క వరలక్ష్మి వ్రతంలో పాల్గొని వారు ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కృపా కటాక్షములు పొంది తీర్థప్రసాదము స్వీకరించడం జరిగింది. ఈ వ్రతంలో పాల్గొన్న వారికి అందరికీ కూడా వారి స్వహస్తాల మీద లక్ష్మీ విగ్రహాలకు వారి చేతుల మీదుగా పూజలు చేయించి ఈ యొక్క ఇక్కడ ఈ పూజలు అనేది నిర్వహించడం జరిగింది. అలాగే ఈ వరలక్ష్మి వ్రతం రోజున రాత్రికి ఇక్కడ ఉన్నటువంటి ఆలయ ధర్మకర్తలు అలాగే భక్తుల సహాయ సహకారాలతో కూడా ఇక్కడంతా కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలు, రాత్రికి సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ కూడా, భజన కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేసి ఈరోజు ఆ యొక్క వరమహాలక్ష్మి యొక్క వ్రతం అనేది మనము అత్యంత అద్భుతంగా నిర్వహించుకున్నాము. ఈ యొక్క వరలక్ష్మి యొక్క అనుగ్రహం చేత మన రాష్ట్రము, మన దేశము అంతా కూడా సుభిక్షంగా సౌఖ్యంగా ఉండాలనేసి ఆ వరలక్ష్మి మహాదేవిని వేడుకుంటున్నాము.
అర్చకులు బాలసుబ్రహ్మణ్యం స్వామి వరలక్ష్మి వ్రతాన్ని వైభవంగా, ఘనంగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ నిర్మాణకర్త ఆవుల శివారెడ్డి కుటుంబం, మదనపల్లి టౌన్ భక్తులు, కళాకారులు, దాతలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మహిళలు పెద్ద సంఖ్యలో ఈ వ్రతంలో పాల్గొని వ్రతాన్ని ఆచరించారు. వరలక్ష్మి, వరమహాలక్ష్మి అమ్మవారు.
భవ పాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. చెప్పండి అందరూ కూడా. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష వరమహాలక్ష్మి దేవత నమో నమః. అమ్మవారిని చూసి నమస్కారం చేసుకోండి. ఓం ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. చత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం వీచయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళకానారోహయామి, ధ్వజాన్నారోహయామి, అశ్వాన్నారోహయామి, రాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి.
ఎవరు మాట్లాడకూడదు. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం అచ్యుతాయ నమః. అనంతాయ నమః. గోవిందాయ నమః. ఓం అచ్యుత అనంత గోవిందేభ్యో నమః. కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. ఓం తత్సత్యం మయా భగవాన్ సత్యాత్మకః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
ఓ లైన్లో కొన్ని కొన్ని ఇచ్చే వాళ్ళే ఇచ్చేసుకుంటారా?
తలా ఒకటి తీసుకోండి, మా పక్కన వాళ్ళకి ఇవ్వండి అట్లా. ఇట్లా పట్టుకోనండి. మీరు పక్కన వాళ్ళతో మీరు పట్టించుకోవాలి. అట్లా పాస్ చేసుకోండి.